ఈ మధ్య బాగా వైరల్ అవుతున్నటువంటి వీడియో ఇది. చాలామందికి కామెడీ వీడియోలాగా అనిపించవచ్చు, బహుశా కామెడీ వీడియో మనం చూసి నవ్వుకోవచ్చు. కానీ ఇటువంటి వారిని చాలామంది ప్రభావితం అవుతారు. అమాయకులందరూ కూడా ఇలాంటి వాళ్ళ నెంబర్లకి కాల్స్ చేసి ఇలా మాకు సమస్యలు ఉన్నాయి అని చెప్పేసి, నేను చెప్పబోయే అంశం ఈ ఆత్మలు, ఆ ఆత్మల్ని పట్టడం, వీటి గురించి ఒకసారి మీకు ఆ వీడియో చూపిస్తాను చూడండి.
చనిపోయిన తర్వాత వాళ్ళిద్దరూ ఆస్తులు పంచుకున్నారు. సో ఒకళ్ళేమో టాప్ పొజిషన్ లో ఉన్నారు, ఒకళ్ళేమో కొంచెం డౌన్ పొజిషన్ లో ఉన్నారు.
దీనికి కారణం ఏంటంటే ఈయన ధీరుభాయ్ అంబానీ, ఈయనకు అతి లవ్ అనిల్ అంబానీ మీద. ఆ పెద్ద కొడుకు ఈ కొడుకు మీద ప్రేమ ఎక్కువ. చనిపోయిన తర్వాత ఏమైందంటే ఈయన ఆత్మ ఈ అనిల్ అంబానీ దగ్గరకు వచ్చేసింది. ఇగో ధీరుభాయ్ అంబానీ పెడితే ఇగో ఇక్కడ ఓపెన్ అవుతుందంటే ఈయన యొక్క స్పిరిట్ ఇక్కడే ఉన్నాడు. ముఖేష్ అంబానీ మీద చూద్దాం. ముఖేష్ అంబానీ మీద చూస్తే ఇగో అసలు స్కాన్ కావట్లేదు. అలానే అనిల్ అంబానీ, అనిల్ అంబానీ మీదకి వస్తే ఓపెన్ అవుతుంది స్కానర్. అంటే నేనేమనుకుంటున్నా అంటే ఈ అనిల్ అంబానీ మీద ధీరుభాయ్ అంబానీ యొక్క స్పిరిట్ ఉంది, అంటే అతి లవ్ తోటి, ప్రేమతోటి. అక్కడ అక్కడ మొత్తం క్లోజ్ చేయి, క్లోజ్ అయిపోతుంది. క్లోజ్ చేయి, ఇగో క్లోజ్. అంటే ఆయన యొక్క ఆత్మ ఈయన మీద ఉన్నాడు, అనిల్ అంబానీ మీద ఉన్నాడు తండ్రి యొక్క ఆత్మ. మళ్ళీ టవల్ మీ క్లోజ్. అయితే ఈయన బాగుపడాలంటే ఈ ఆత్మలను బంధిస్తే మంచి అవుతుంది. ఒకవేళ నా వీడియో అయినా చూసి లేకపోతే ఎవరైనా కలిసి నన్ను చేయమంటే నేను వెళ్ళి వాళ్ళు పిలిస్తే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఒక వన్ మంత్లో క్యూర్ చేసి ఆయన కంపెనీలు కానీ ఆయన ఆస్తులు కానీ మళ్ళీ టాప్ పొజిషన్కి వచ్చేటట్టు చేయగలుగుతా. ఇది ఓపెన్ ఛాలెంజ్గా చెప్తా.
చూసారు కదా వీడియో. ఆ వీడియో చూడంగానే మనలో చాలామందికి వీడెవడరా కొత్త దొంగ అనిపిస్తుంది. కానీ ఎక్కువ మంది శాతం ఉండేది ఇలాంటి వాళ్ళని నమ్మేవాళ్ళే చాలామంది. వాళ్ళెవరూ కూడా మన వీడియోస్ని కూడా చూడరు, మనం చెప్పేటటువంటి విజ్ఞానదాయకమైన విషయాల్ని హర్షించరు కూడా. వాళ్ళకేదో ఎగనెస్ట్గా మాట్లాడుతున్నట్లు అనుకుంటారు. ఇతగాడు ఆరా యూనివర్సల్ ఆరా స్కానర్ లేకపోతే యూనివర్సల్ ఆరా స్కానర్ ఆర్మీ ఇలాంటి వాటి పేరుతో ఒక రెండు ఎలక్ట్రానిక్ పనిముట్లను పట్టుకొని అవి మనిషి యొక్క ఆరాని కనిపెడతాయి. ఆత్మలు వాటి యొక్క శక్తి బట్టి అవి వ్యవహరిస్తాయి. ఆ యొక్క రెండు ఆ పనిముట్లు ఏవైతే ఉన్నాయో అవి ఎలా పనిచేస్తాయి వాటి గురించి మనం అవసరమైతే డీటెయిల్డ్గా వీడియో చేద్దాం. కానీ ఇప్పుడు నేను చెప్పబోయేది ఏంటంటే జస్ట్ బేసిక్ కామన్ సెన్స్తో ఆలోచిద్దాం. ఎలక్ట్రానిక్ వస్తువులు పట్టుకుంటే అవి ఇలా ఓపెన్ అయ్యాయి అనుకోండి, అక్కడ ఆత్మ ఉన్నట్టు, క్లోజ్ అయితే ఆత్మ లేనట్టు అని ఈ బుర్ర తక్కువ వెధవ చెప్తున్నాడు. దాన్ని జనం గుడ్డిగా నమ్మి ఆ కింద కనిపిస్తున్న వాడి వాట్సాప్ నెంబర్లకి ఫోన్లు చేసి విపరీతమైనటువంటి డబ్బును చెల్లించి, లేదా వారు నిర్దేశించినటువంటి డబ్బును చెల్లించి, ఇదిగోండి మా ఇంట్లో ఈ సమస్య ఉంది, దీనికి గల కారణం ఏంటి అని అడుగుతారు. వెంటనే వాడు, ఇదిగో అమ్మ మీ ముత్తాతో మీ తాతల తాతో ఎవడో ఒకడు ఇలా మిమ్మల్ని పట్టి పీడిస్తూ ఉన్నాడు, మీ మీద ఉన్న ప్రేమతో వాడు ఇంకా మిమ్మల్ని వదలట్లేదు, ఇదిగో ఆ ఆత్మ నేను బంధించేస్తాను, ఇదిగో పదివేల రూపాయలు ఫీజు కట్టేయండి అంటాడు. తెస్తాడు, అదే మిషన్లో తెస్తాడు. ఆ మిషన్లో తెచ్చి ఇలా అంటాడు, ఇలా అంటాడు, ఓలమ్మ ఆత్మ వచ్చేసింది, ఇలా జనం నమ్మేస్తారనమాట. ఇది చూసారా ఆత్మ వచ్చింది అంటాడు. ఇక్కడ ఆయన చెప్పినటువంటి ఉదాహరణ ఏంటి? అనిల్ అంబానీ, ముఖేష్ అంబానీ ఇద్దరు అన్నదమ్ములు కదా. ధీరుభాయ్ అంబానీ లాంటి ఒక గొప్ప పారిశ్రామికవేత్త కొడుకు కదా, కొడుకులు కదా, ఇద్దరికీ సమానమైనటువంటి అభివృద్ధి ఉండాలి కదా అని యాంకర్ గారు అడిగితే, ఈయన ఇక్కడ ధీరుభాయ్ అంబానీ యొక్క ఆత్మ అనిల్ అంబానీని పట్టి పీడిస్తూ ఉంది. ఎక్కడైనా ఇలాంటి వ్యాఖ్యలు ఎవడైనా చేస్తాడా? ఈ అసలు ఈ ఆత్మలు పట్టి పీడించడం ఎక్కడ మన గ్రంథాల్లో ఎక్కడైనా ఉందా? మనకి భగవద్గీతలో ఏముంటుందంటే, ఆత్మ నీటితో తడపజాలదు, అగ్ని కాల్చలేదు, ఇలా ఉంటుంది, గాలి ఆర్పివేయను సాధ్యం కాదు. అలా ఆత్మకు ఒక శక్తిని, ఆ నిర్వచనాన్ని ఇచ్చే ప్రయత్నం చేస్తారు శ్రీకృష్ణ భగవానుడు. దాని అర్థం ఏంటంటే అదొక అద్భుతమైన శక్తి, అది కేవలం దేహాల్ని మాత్రమే ఆశ్రయించి కర్మానుసారంగా యూనివర్స్లో తిరుగుతూ ఉంటుంది. ఒకానొక చోట అది ఆగుతుంది, కర్మలన్నీ శూన్యమైపోయినప్పుడు. సరే, అది వేరే సబ్జెక్టు. కానీ దాన్ని దెయ్యమని ఇక ఇతరత్ర పదప్రయోగాలతో అది మిమ్మల్ని పట్టి పీడిస్తుందని ఇలా ఊగిపోయేలా చేసి, ఇదంతా కూడా మన మానసిక బలహీనతకు సంబంధించిన విషయాలే తప్ప ఎక్కడ అటువంటివి సత్యం కావు. ఎక్కడ మన గ్రంథాల్లో అవి ప్రకటించబడలేదు. ఎక్కడన్నా ప్రకటించబడ్డాయని చెప్తే అవి ఈ మధ్య వచ్చినటువంటి కొంతమంది దొంగలు దగులుబాజీలు రాసినటువంటి గ్రంథాలే తప్ప మన ప్రమాణంగా మనం ఏదైతే భావిస్తూ ఉన్నామో వేద పురాణ ఇతిహాసాలు, వాటిల్లో ఇటువంటి విషయాలు ఎక్కడ కూడా చెప్పడం జరగలేదు. కాబట్టి ఇలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే మనుషుల యొక్క కష్టాలకి ఆత్మలు లేకపోతే ఆత్మలు కారణం అని చెప్తారు, లేకపోతే ఇంకేవో ఇంకేవో చెప్తారు జాతకాల రీత్యా. కొంతమంది వేణుస్వామి లాంటి వాళ్ళైతే ఇంకా రకరకాల వక్రీకరణలు, ఈ రాళ్ళు రత్నాలు అమ్మేవాళ్ళు ఇంకొంచెం, వాటిల్లో బేసిక్గా కొంత సైన్స్ ఉండొచ్చు కాక, కానీ వీళ్ళు చెప్పేవన్నీ కూడా తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది తొమ్మిది శాతం ఆ వచ్చినటువంటి ఆ బాధితుడిని, కస్టమర్ కాదు బాధితుడే, ఆ బాధితుడిని ప్రలోభ పెట్టి వాడిని ఎలాగైనా సరే వాడి దగ్గర నుంచి ఉన్నటువంటి వాడి ఏమన్నా చేయాలి, ఎట్టన్నా సావని వీడు నిర్ణయించిన ధరని తీసుకొని వీడి దగ్గర ఉన్నటువంటి వ్యర్థ పదార్థాలను ఆడి మొహాన కొట్టేస్తాడు. ఆడు దాన్ని పెట్టుకొని ఇదేదో అద్భుతంగా చూస్తాడు. సో ఇప్పుడు ఈ దొంగ ఏమంటున్నాడంటే, అనిల్ అంబానీని వాళ్ళ డాడీ ఎక్కువగా ప్రేమించడం వల్ల ఆ ఆత్మ ఈయన్ని వదలట్లేదని చెప్పేసి ఫోటోలు మూడు ఫోటోలు పెట్టేసి, అసలు ఫోటోలకు ఆత్మలేంట్రా, అసలు ఏం మాట్లాడుతున్నావురా నువ్వు అని అనిపించాలి కదా ఎవరికన్నా బేసిక్గా. ఫోటోలు ఏంది, ఆత్మలేంటి, ఎప్పుడు ఆయన చనిపోయాడు, ఏంది కథ, ఈ దరిద్రమంతా మనం చూడాల్సి వస్తుంది. దీన్ని మనం నవ్వుకుంటాం, ఎందుకంటే మనం కొంచెం విజ్ఞానవంతులం కాబట్టి, అదృష్టవశాత్తు ఇలాంటి వాటిని నమ్మం కాబట్టి. కానీ చాలామంది దీన్ని నమ్ముతారే, అది ప్రమాదం ఇక్కడ, అది సమస్య, దాని గురించి మనం మాట్లాడాలి. ఇతను ఎవడు ఎవడున్నాడు, ఇతని పేరు నాకు తెలియదు, ఇతని వీడియోలు అయితే బాగా చక్కర్లు కొడతా ఉన్నాయి, నేను సవాల్ విసురుతున్నా, ఇదే స్టూడియోకి నువ్వు రా, నీకు మర్యాద ఇవ్వను నేను. ఎందుకంటే నేను జనరల్గా కొంతమందికే మర్యాద ఇస్తా. మీరు చేసే ఏ వృత్తి వ్యవహారమైనా సరే కొంతలో కొంత మోరల్ వాల్యూస్ పాటిస్తే, అలా కాకుండా నీలో మోసం కనిపించింది, నిర్మోహమాటంగా నువ్వు చేస్తున్నది మోసం అని నాకు అనిపిస్తుంది, నా మనసుకి నీకు మర్యాద కూడా ఇవ్వను నేను. సో నువ్వు ఎవడవో నాకు తెలియదు, నీకు దమ్ముంటే ఆత్మలు ప్రేతాత్మలతో నువ్వు నా దగ్గరికి రా, నీకు కొన్ని ఆత్మలు చూపిస్తాను, నువ్వు బంధించు, ఈ ఆత్మల కథ ఏందో తేలుద్దాం ఇదే స్టూడియో సాక్షిగా. వీళ్ళెవరు రారు. మళ్ళీ రాకుండా వీళ్ళ చుట్టూ ఉన్నటువంటి కొంతమంది బందిపోటు దొంగలు ఉంటారు, వాళ్ళని వాళ్ళని ఉసుగొల్పుతారు, ఈ ఆఫీస్ అడ్రస్లు కనుక్కునేలా చేస్తారు. మనం చెప్పకుండానే ఆఫీస్ ఆఫీసుల మీదకి వచ్చి దాడి చేయడానికి ట్రై చేస్తారు, లేకపోతే నిరంతరం ఫోన్ చేసి వేధిస్తూ ఉంటారు. వాళ్ళ మెంటల్ కండిషన్ అలా ఉంటుంది. సో ఒకసారి ఆలోచించండి, ఏంటి ధీరూభాయ్ అంబానీ ఏంటి, అనిల్ అంబానీ ఏంది, ముఖేష్ అంబానీ ఏంది, ఆత్మలు పట్టి పీడించడం ఏంటి? ఒకవేళ తండ్రికి చిన్న కొడుకు మీద ప్రేమ ఉందే అనుకుందాం, దగ్గర ఉన్నాడే అనుకుందాం, ఆశీర్వదిస్తాడు కదా, పితృదేవతలు అంటాం కదా మనం, పితృదేవతలతో సమానం అయిపోయినప్పుడు ఆ లోకాల్లో ఉన్నప్పుడు వారు అక్కడి నుంచి ఆశీర్వదిస్తారు ప్రేమ ఎక్కువ ఉన్నప్పుడు. సో తండ్రి ప్రేమగా దగ్గరగా ఉన్నాడే అనుకుందాం ఉదాహరణకి, ఇదంతా ట్రాష్ అయినప్పటికీ బలం అవుతుంది కానీ బలహీనత ఎందుకు అవుద్ది? ఇప్పుడు వీడు చెప్తున్నది ఏంటంటే ఆ ధీరుభాయ్ అంబానీ ఆత్మని వీడు పట్టేసి అనిల్ అంబానీ మళ్ళీ ఎదిగిపోయేటట్టు చేస్తారంట. ఒకవేళ అంత స్టేటస్సే నీకు ఉండుంటే నీ బతుక్కి నువ్వు ఇలాంటి చిల్లర వేషాలు వేసి బతకవు, పనికి మాలిన రెండు పనిముట్లు పట్టుకొని తిరగవు, జనాల్ని మోసం చేసి మెలగవు. కాబట్టి నువ్వెవడువో నాకు తెలియదు, నీ నెంబర్లు కూడా నాకు తెలియవు. సో నీ గురించి నెక్స్ట్ వీడియోలో డీటెయిల్డ్గా కొంచెం అనాలిసిస్ చేసి నీ కథాకమామిషు తెలుసుకొని నీ కౌంటర్ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. అలాగే ఇలాంటి వ్యక్తుల వల్ల, ముఖ్యంగా ఈ వ్యక్తి వల్ల ఎవడైనా బాధితులు ఉంటే కనుక మాకు ఫోన్లు చేయండి, సరేనా? ఇది నేను మాట్లాడాలనుకున్నటువంటి మొదటి అంశం. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఆలోచనల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Bharatavarsha నిరంతర పరిశ్రమలో మీ ఆర్థిక మద్దతును జోడించాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వివరాల ద్వారా సహకరించండి. Support Bharatavarsha, strengthen the truth.